ఖచ్చితంగా ఒక రెండో మూడో ఐటమ్స్ అయితే ట్రై చేసే బయటికి వెళ్దామని ఈసారి ఫిక్స్ అయ్యి వచ్చా మార్కెట్కి అయితే. ఎంత దూరానికి వస్తుందో అసలు ఈ మష్రూమ్స్ reciepie స్మెల్ అయితే. సో ఫస్ట్ ఒక పోర్షన్ ట్రై చేసి తర్వాత నచ్చితే ఇంకోసారి తీసుకుందాం అని చెప్పి ఒక పోర్షన్ అయితే అడిగాను. సో ఆ చిన్న బౌల్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఇక్కడ కరెన్సీలో చెప్పాలంటే ఎనిమిది యూరోలు. వీడియో తీసుకుంటా అని చెప్పి అడిగేసరికి మళ్ళీ ఒకసారి నా కోసం వడ్డిస్తున్నారు. ఈ రెసిపీ అంతటికి కూడా ఆ వెల్లుల్లితో చేసిన సాసే హైలైట్ అని చెప్పి తిన్న తర్వాత నాకు అర్థమైంది. అంతే, అంత చిన్న బౌల్లో మష్రూమ్స్ ఇంకా సాస్ వేసేసి పక్కన ఒక బ్రెడ్ ముక్క పెట్టేసి ఇచ్చేసారు. మా వాళ్ళిద్దరు పక్కనే ఉన్నా సరే వాళ్ళిద్దరికి పెట్టకుండా నేను తినేస్తున్నా, ఎందుకంటే చాలా చాలా వేడిగా ఉంది. ఎలాగో మా అమ్మ ఇంకా పెట్టేలా లేదు నాకు, సర్లే ఈ బ్రెడ్ ముక్కతైనా కడుపు నింపుకుందాం అని పాపం దిశ బేబీ బ్రెడ్ తీసుకొని సరిపెట్టేసుకుంటుంది. వీక్ డేస్ లో ఇంత రష్ ఉండదు, కానీ వీకెండ్స్ లో మాత్రం చాలా చాలా రష్ గా ఉంటుంది ఈ క్రిస్మస్ మార్కెట్స్. ఇంట్లో ఒకరు సిక్ అయితే అందరూ సిక్ అయ్యే వరకు కూడా ఆ సిక్నెస్ అనేది పోదు. ఫస్ట్ నాకైతే వచ్చింది, ఇంకా తర్వాత మా ఆయన ఇండియా నుంచి వచ్చిన తర్వాత మా ఆయన, తర్వాత దిశ బేబీ, ఇప్పుడైతే యశు, ఇంకా ఒకరి తర్వాత ఒక్కరు అందరం అలా సిక్ అయ్యాము. జర్మనీలో ఉండి ఎవరైనా క్రిస్మస్ మార్కెట్స్ కి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ మష్రూమ్స్ మాత్రం ట్రై చేయండి. నేనైతే ఇంకో బౌల్ తీసుకున్నానంటే ఖచ్చితంగా నాకు బాగా నచ్చితేనే తీసుకుంటా. ఇదే మష్రూమ్స్ ఇంట్లో వండి తినండ్రా అంటే ఎన్ని తంటాలు పడతారో అసలు మా వాళ్ళైతే. మేబీ ఆ ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ ఏమో. సర్లే ఎంత టేస్టీ ఉంది కదా reciepie ఒకసారి చూద్దాము, ఏదైనా బాగుంటే మనం కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు అని చూస్తున్నా. అసలు ఎంత సింపుల్ ఉందంటే వాష్ చేస్తున్న మష్రూమ్స్ అన్నింటినీ కూడా ప్యాన్ లో వేసి ఏదో రెండు మూడు మసాలాలు వేసి ఆయిల్ వేసేసారు అంతే. ఓరి దేవుడా, ఇంత సింపుల్ ఈ reciepie అని అనుకున్నా నేనైతే. బట్ అంత టేస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటారు? ఏదైనా మన ఇండియన్స్ మాత్రం ఎక్కువ కష్టపడతామబ్బా. మరి అంతే కదా, ఇంత సింపుల్ గా చేసేసి ఒక బౌల్ ఎయిట్ యూరోస్ తీసుకుంటున్నారంటే మనం ఎంత కష్టపడతాం అసలు. సింపుల్ గా చెప్పాలంటే లైక్ హాట్ చాట్, పానీపూరి ఇలాంటి వాటికి. అఫ్ కోర్స్ మన రెసిపీస్ మన కష్టానికి తగినట్టే చాలా చాలా టేస్టీ ఉంటాయి. ఇంకా సంగతి పక్కన పెడితే మా వాళ్ళిద్దరికి షాపింగ్ చేసుకోమని ఒక ఫైవ్ యూరోస్ ఇస్తే ఇద్దరు కూడా వెళ్ళి సీరియస్ గా షాపింగ్ చేసేసుకుంటున్నారు. పోనీ ఏమైనా వాళ్ళకి ఇచ్చిన డబ్బులకి న్యాయం చేసేది ఎంచుకుంటారా అంటే అది లేదు. ఇంత చిన్న కీచైన్ తెచ్చి అమ్మ ఇది కొనుక్కున్నా అని చూపిస్తుంటే ఓరిని ఈ డబ్బులు పెడితే మన ఇండియాలో ఒక వంద కీచైన్లు వస్తాయరా అని చెప్పాను. సర్లేండి ఏం చేస్తాం, ఇంకా కొనేసిన తర్వాత వాళ్ళ సాటిస్ఫాక్షన్కి వదిలేయటమే. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళడానికి ఒక బస్సు ఇంకొక ట్రైన్ అయితే ఎక్కాల్సి ఉంటుంది.
బాయ్.
ట్రైన్ అంతా చాలా చాలా ఖాళీగా ఉండేసరికి మా వాళ్ళు రెచ్చిపోతున్నారు ఇద్దరును. మా ఈ చిన్న వ్లాగ్ చూసి మీరు కూడా ఎంతో కొంత ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. మొదటిసారి వీడియో చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.